Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. సీఎం రేవంత్ రెడ్డిపై మూసీ బాధితుల బతుకమ్మ పాట. తిరుమల శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్న సీఎం చంద్రబాబు దంపతులు. దుబ్బాకలో కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల మధ్య వాగ్వాదం. ప్రభాకర్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు. హర్యానాలో ప్రియాంక గాంధీ ఎన్నికల ప్రచారం. అంగారక గ్రహంపై జీవం అంత సులభం కాదు, హెచ్చరించిన శాస్త్రవేత్తలు. సీఎం రేవంత్ రెడ్డి మీద బతుకమ్మ పాట పాడారు మూసి బాధితులు. హైదరాబాద్ ఎల్బీ నగర్ చైతన్యపురిలో రేవంత్ సారు ఉయ్యాలో, మా ఇళ్ల జోలుకు రాకు ఉయ్యాలో అంటూ పాటలు పాడుతూ బతుకమ్మ ఆడారు మూసి బాధితులు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
రేవంత్ సారు ఉయ్యాలో, నీ జగలను ఉండు ఉయ్యాలో. మా ఇంట్లో మమ్మల్ని ఉయ్యాలో ఉండని ఎవయ్య ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. మూసి ప్రక్షాళన ఉయ్యాలో, ఉన్న దాంట్లో చెయ్యి ఉయ్యాలో. మా ఇండ్ల జోలికి ఉయ్యాలో, నువ్వు రావద్దయ్య ఉయ్యాలో. ఇకనైనా నువ్వు ఉయ్యాలో, బుద్ధి తెచ్చుకో ఉయ్యాలో. నీ పదవి నీకు ఉయ్యాలో, ఉండదయ్య నీకు ఉయ్యాలో.
శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలకు కలియుగ వైకుంఠం తిరుమల క్షేత్రం ముస్తాబైంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు అక్టోబర్ నాలుగు నుంచి పన్నెండవ తేదీ వరకు నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలో ఏపీ సీఎం చంద్రబాబు దంపతులు ఈరోజు లాంఛనంగా స్వామివారికి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. ఎల్లుండిన చంద్రబాబు దంపతులు బ్రహ్మోత్సవాలకు హాజరు కానున్నారు. వారు పెద్దశేష వాహన సేవలో పాల్గొంటారు. దుబ్బాకలో కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల మధ్య వాగ్వాదం జరిగింది. దుబ్బాక నియోజకవర్గ కేంద్రంలో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి కాన్వే మున్సిపల్ కార్యాలయానికి వెళ్తుండగా కాంగ్రెస్ పార్టీ నాయకులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా కొత్త ప్రభాకర్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. దీనితో ఇరు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. అక్కడే ఉన్న పోలీసులు ఇరు వర్గాలను కట్టడి చేశారు. కాంగ్రెస్ కార్యకర్తలను అడ్డుకున్నారు. పదేళ్ల బీజేపీ పాలనలో రైతుల సహా అన్ని వర్గాల ప్రజలు మోసపోయారన్నారు కాంగ్రెస్ నాయకురాలు ప్రియాంక గాంధీ. హర్యానా అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో మాట్లాడిన ఆమె బీజేపీపై విమర్శలు గుప్పించారు. రెండుసార్లు ప్రజలు బీజేపీని గెలిపిస్తే దేశంలోని అన్ని ఎయిర్పోర్టులు, ఓడరేవులను బడా వ్యాపారవేత్తలకు విక్రయిస్తున్నారని ఆరోపించారు. దేశానికి ఇంత పెద్ద ద్రోహం జరుగుతుందని ఊహించలేదన్నారు ప్రియాంక గాంధీ.
అంగారకుడిపై మానవులను పంపడం అంతరిక్షంలో జీవం కోసం అన్వేషణలో కొత్త మైలురాయిగా కనిపిస్తోంది. అయితే ఈ గ్రహం మీద ఉన్న క్రూరమైన పరిస్థితుల కారణంగా అంగారకుడిపై జీవితాన్ని స్థాపించాలనే కల కష్టంగానే ఉంటుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ప్రజలను ఇక్కడికి పంపితే వారి రంగు ఆకుపచ్చగా మారి వారి కంటి చూపు క్షీణిస్తుందని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. ఇండి వన్ హండ్రెడ్ ప్రకారం అమెరికాలోని టెక్సాస్లోని రైస్ యూనివర్సిటీకి చెందిన జీవశాస్త్రవేత్త డాక్టర్ స్కాట్ సోలమన్ ఈ ఎర్రగ్రహంపై స్థిరపడిన మానవులకు జన్మించిన పిల్లలు భారీ ఉత్పరివర్తనలు, పరిమాణాత్మక మార్పులను అనుభవిస్తారని వివరించారు. చూసారుగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.
Please subscribe to one zero eight T V.
Uh, subscribe to one zero eight T V.
Please subscribe to one zero eight T V channel.
Please subscribe to one zero eight channel.
Please subscribe to one zero eight channel.
One zero eight టీవీకి.